Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. కావేరిని చంపాలని చూసిన దేవేంద్ర వర్మకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ACP vijay. అసలు ఏం జరిగింది? దేవేంద్రకి విజయ్ షాక్ ఇవ్వడం ఏంటి తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ACP vijay తన అసిస్టెంట్ కావేరి ఉండే ఇల్లు తెలుసుకోవడం కోసం వాళ్ళ వీధికి వచ్చి వెతుకుతూ ఉంటారు. చివరికి కావేరి ఉండే ఇల్లు తెలుసుకొని అక్కడికి వెళ్తారు. ఇక అక్కడ చిన్ని కావేరి వాళ్ళ అన్నతో మాట్లాడుతూ ఉండగా అప్పుడే కావేరి ఇంటికి వస్తుంది. కావేరి ఇంటికి రాగానే ఇక ACP vijay కావేరితో మాట్లాడడానికి బయటికి వస్తూ ఉంటాడు. ఇక వాళ్ళు అక్కడికి రావడం చూసి కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళు ఇంటికి కూడా వచ్చారు అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఏసీపీతో ఏంటండి నేరుగా ఇంటికే వచ్చారేంటి అని అంటే అప్పుడు ఏసీపీ, లేదు మేడం, మీరు ఒక తప్పు చేశారు, ఆ తప్పు గురించి మీతో మాట్లాడడానికే వచ్చాను అని చెప్పగానే కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తప్పు చేశానా? నేనేం తప్పు చేశాను అని అంటూ ఉంటే, బాగా గుర్తు చేసుకోండి మేడం, మీరు ఏం తప్పు చేశారో మీకే గుర్తొస్తుంది అని ఏసీపీ చెప్తూ ఉంటే కావేరి అయితే చాలా కంగారు పడుతూ చెమటలు తూడ్చుకుంటూ ఉంటుంది. ఇక పైకి మాత్రం చూడండి, నేను ఏ తప్పు చేయలేదు, అయినా మీరు ఇక్కడికి వచ్చి ఇలా అడగడం ఏంటి అని ధైర్యంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఏసీపీ, లేదు మేడం, నిన్న మీరు నా విజిటింగ్ కార్డ్ మీరు తీసుకున్నారు కదా, మరి మీ విజిటింగ్ కార్డ్ కూడా నా దగ్గర ఒకటి ఉండాలి కదా, మీ విజిటింగ్ కార్డ్ నాకు ఇవ్వనే లేదు అని చెప్పగానే కావేరి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అంటే వీళ్ళు నా విజిటింగ్ కార్డ్ కోసం వచ్చారా, మళ్ళీ ఈ వంకతో నా ఫింగర్ ప్రింట్స్ని కలెక్ట్ చేయాలని చూస్తున్నారో ఏంటో అనుకొని, చూడండి నాకు విజిటింగ్ కార్డ్స్ అంటూ ఏమీ లేవు, నేను ఉంటే స్కూల్లో ఉంటాను, లేకపోతే ఇదిగో మా ఇంట్లోనే ఉంటాను, మీరు ఎప్పుడైనా కలవాలి అన్నా మాట్లాడాలి అన్నా ఇక్కడికి రావచ్చు, కావాలంటే నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, అంతేకాని నా దగ్గర విజిటింగ్ కార్డ్స్ అంటూ ఏమీ లేవు అని కావేరి చెప్పగానే ఇక ఏసీపీ అయితే ఓకే మేడం, మీరుంటున్న ఇల్లు, మీరు పనిచేస్తున్న స్కూలు మొత్తం నాకు తెలుసు కాబట్టి మిమ్మల్ని అబ్జర్వేషన్లో పెడతాను, అసలు నిజం తెలుసుకుంటాను అని అంటూ ఉంటే కావేరి షాక్ అయిపోతుంది. నిజమా? నిజమేంటి అని అంటే, అదే మీతో ఫ్రెండ్షిప్ చేయడం గురించి మాట్లాడుతున్నాను అని చెప్పగానే ఇక కావేరి అయితే కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కావేరి వెళ్ళిపోయిన తర్వాత ACP Vijay Kaveri మాటల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ధైర్యంలో పీటీ టీచర్ ఉషాలా కనిపిస్తున్నా కూడా ఏదో దాస్తున్నట్టు కంగారు పడుతున్న కావేరీలా కూడా కనిపిస్తున్నావు. అసలు నువ్వు కావేరివా లేక పీటీ టీచర్ ఉషవా త్వరలోనే తేలుస్తాను, బీ రెడీ అని చెప్పి ఇక స్పందనతో, చూడు స్పందన, ఇప్పుడు ఈ టీచర్ ఉంటున్న ఇల్లు మనకి తెలిసింది, అందుకే తనని బాగా అబ్జర్వేషన్లో పెట్టాలి, తను ప్రతి కదలికని నాకు తెలియజేస్తూ ఉండాలి, తను ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, ఎవరెవరిని కలుస్తుంది అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అని చెప్పగానే ఓకే సార్ అని స్పందన అంటుంది. మరో పక్క కావేరి ఇంట్లోకి వెళ్ళి చాలా కంగారు పడుతూ ఉంటుంది. డౌట్ లేదు, వీళ్ళు ఇన్వెస్టిగేషన్కి వచ్చిన పోలీస్ ఆఫీసర్ లాగానే ఉన్నారు, ఇప్పుడు ఏం చేయాలి, వీళ్ళ దగ్గర నా ఫింగర్ ప్రింట్స్ ఉండిపోయాయి, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి చాలా కంగారు పడుతూ ఇక వెంటనే బాలరాజుకి ఫోన్ చేస్తుంది. కావేరి నుండి ఫోన్ రాగానే బాలరాజు, ఇదేంటి కావేరి నాకు ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి మేడం, ఈ టైంలో ఫోన్ చేశారేంటి అని అంటే, చూడండి చాలా పెద్ద సమస్య వచ్చి పడింది అని చెప్పగానే, ఏంటి మేడం అది అని అడుగుతాడు. అప్పుడు కావేరి, నేనిక పీటీ ఉషలాగా నటించలేనేమో, త్వరలోనే నేనే కావేరినని బయటపడి మళ్ళీ జైలుకి వెళ్తానేమోనని నాకు చాలా కంగారుగా ఉందండి అని చెప్పగానే, ఏం జరిగిందండి, మళ్ళీ ఆ దేవా కానీ ఆ నాగవల్లి కానీ ఏమైనా ఇబ్బంది పెట్టారా అని అంటే, లేదండి, ఇన్ని రోజులు ఆ దేవేంద్ర వర్మ ఆ నాగవల్లే ప్రాబ్లమ్స్ అనుకున్నాం, కానీ ఇప్పుడు కొత్తగా కొత్త ప్రాబ్లం వచ్చి పడింది అని చెప్పగానే, కొత్త ప్రాబ్లమా, ఏంటది అని అంటే పోలీసులు అని చెప్తుంది. అది విని బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మేడం పోలీసులేంటి అని అంటే, అవునండి నేనే కావేరిని అని పోలీసులకు కూడా అనుమానం వచ్చినట్టుంది, అందుకే నా కోసం మఫ్తీలో ఎంక్వైరీ చేస్తున్నారు. నిన్న స్కూల్ దగ్గరికి వచ్చి నా ఫింగర్ ప్రింట్స్ని నాకే తెలియకుండా చాలా తెలివిగా నా దగ్గర నుంచి తీసుకున్నారు. అంతేకాకుండా ఈరోజు నేనుండే ప్లేస్ని కూడా తెలుసుకొని మా ఇంటికి వచ్చారు అని చెప్పగానే బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే కావేరి ఇక లేదండి, నేనే కావేరిని అని బయటపడిపోతుంది. మళ్ళీ నేను జైలుకి వెళ్ళాలి, నా బిడ్డకి దూరం అవ్వాలి అని కావేరి బాధపడుతూ ఉంటే, లేదు మేడం, అలా ఎప్పటికీ జరగదు, ఇంకొన్ని రోజులు మీరు బుషగా ఉంటే చాలు, తర్వాత ఏ ప్రాబ్లమ్స్ ఉండవు, అప్పటి వరకు మీరు ధైర్యం కోల్పోవద్దు, నేను వాళ్ళ దగ్గర ఉన్న ఫింగర్ ప్రింట్స్ని ఎలాగైనా దొంగిలించి ఈ ప్రాబ్లం నుండి బయటపడేస్తాను అని చెప్పగానే ఇక కావేరి ఎలా చేస్తారండి, వాళ్ళు అసలే పోలీసులు అని చెప్పగానే, పర్వాలేదు మేడం, నేను చూసుకుంటాను, మీరు మాత్రం ధైర్యంగా ఉండండి అని బాలరాజు కావేరికి ధైర్యం చెప్తాడు. ఇక బాలరాజు కూడా ఆలోచిస్తూ ఆ ఫింగర్ ప్రింట్స్ని ఎవరు కలెక్ట్ చేశారు, వాళ్ళ దగ్గర నుంచి అవి ఎలా కొట్టేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మరో పక్క దేవేంద్ర వర్మ కావేరి ఫోటోని, పీటీ టీచర్ ఉషా ఫోటోని పక్క పక్కనే పెట్టి ఆ ఫోటోల వైపు కోపంగా చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు నాకు తెలియకుండా ఏం జరుగుతుంది? ఈ కావేరి ఈ ఉషాలు నిజంగా వేరువేరా, లేకపోతే కావేరినే పీటీ టీచర్గా నా ముందు నాటకాలు ఆడుతుందా? ఏం చెయ్యాలి, ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఏది ఏమైనా పర్వాలేదు, నిజంగా ఈ పీటీ ఉష కావేరి వేరు వేరు అయితే నాకు ఎప్పటికీ ప్రాబ్లం లేదు, కానీ కొన్నాళ్ల తర్వాత నేనే కావేరిని అని ఈ పీటీ ఉష బయటికి వస్తే నా పరిస్థితి ఏంటి? ఇవన్నీ పక్కన పెడితే ఆ కావేరి పోలికలతో ఆ పీటీ టీచర్ ఉష నా కళ్ళ ముందే తిరుగుతూ ఉంటే ఆ కావేరిని చూస్తున్నట్లే అనిపిస్తుంది. మళ్ళీ నేను పగబట్టిన కావేరి నా కళ్ళ ముందే ధైర్యంగా తిరుగుతుంది అనిపిస్తుంది. లేదు, అది నేను తట్టుకోలేను. ఈ కావేరి పోలికలతో ఉన్నందుకైనా ఆ పీటీ టీచర్ ఉషాని మనం చంపేయాలి, లేకపోతే నాకు ఎప్పటికైనా ప్రమాదమే. ఒకవేళ కావేరియే ఈ పీటీ టీచర్ ఉషా అయినా ఇక ఇంతటితో కావేరి చాప్టర్ క్లోజ్ అయిపోతుంది అని చెప్పి ఇక దేవ ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే తన మనుషులకి ఫోన్ చేయగానే ఇక వాళ్ళంతా చాలా హడావిడిగా దేవా దగ్గరికి వస్తారు. ఇక వాళ్ళు ఏంటన్నా అర్జెంటుగా రమ్మని పిలిచావేంటి అని అంటే, రే నేను ఇన్ని రోజులు ఏమో అనుకున్నాను, కానీ ఆ పీటీ టీచర్ ఉషా ఉంటే మనకి ఎప్పటికైనా ప్రమాదమేరా, అందుకే దాన్ని లేపేయండి అని చెప్పగానే ఇక వాళ్ళు షాక్ అయిపోతారు. అదేంటన్నా ఆ పీటీ టీచర్ ఉషా కావేరి ఒక్కరు కాదు కదా, అలాంటప్పుడు తననెందుకు చంపడం పాపం కదన్నా అని అంటే, ఏంట్రా పాపం, ఏంటి పాపం? ఆ కావేరి పోలికలతో పుట్టడమే ఆ ఉష చేసుకున్న పాపం. ఆ కావేరి పోలికలతో ఆ ఉష నా కళ్ళ ముందే సంతోషంగా ధైర్యంగా తిరుగుతూ ఉంటే పదే పదే నాకు కావేరే గుర్తొస్తుంది. లేదురా, అది నేను తట్టుకోలేను. అందుకే దాన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా లేపేయండి, అస్సలు మిస్ కావద్దు అని చెప్పగానే ఇక ఆ రౌడీలు కూడా సరే అన్నా, నువ్వు చెప్పినట్టే చేస్తాం అని చెప్పి కావేరిని చంపడం కోసం దారిలో కాపు కాస్తూ ఉంటాడు. ఇక కావేరి అయితే సాయంత్రం స్కూల్ అయిపోగానే ఒంటరిగా స్కూటీపై వస్తూ ఉంటుంది. అది గమనించిన రౌడీలు కావేరిని చంపడానికి ఇదే సరైన సమయమని కావేరిని చుట్టుముట్టేస్తారు. అది చూసి కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే స్కూటీని ఆపి, రే ఎవర్రా మీరంతా, ఎందుకు నాకు అడ్డుగా వచ్చారు అని అడుగుతుంది. అప్పుడు ఆ రౌడీలు, చూడండి మేడం, మిమ్మల్ని చంపడానికి వచ్చాం అని చెప్పగానే ఇక కావేరి షాక్ అయిపోతుంది. పిచ్చి పిచ్చిగా ఉందా, నన్ను చంపడం ఏంట్రా, మీరు ఎవరిని అనుకొని ఎవరిని చంపుతున్నారు? నేను కావేరిని కాదురా, పీటీ టీచర్ ఉషాని, ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్పగానే అప్పుడు ఆ రౌడీలు, చూడండి మేడం, మీరు కావేరి అయినా పీటీ టీచర్ అయినా కూడా మిమ్మల్ని చంపమని మా అన్న ఆర్డర్ వేశారు. మీరు కావేరి పోలికలతో ఇలా తిరుగుతూ ఉంటే మా అన్న చూసి తట్టుకోలేకపోతున్నాడు, అందుకే మిమ్మల్ని చంపమన్నాడు అని చెప్పగానే కావేరి షాక్ అయిపోతుంది. ఇంకా తనతో మాటలేంట్రా, పని కానిచ్చేయండి అని రౌడీలు కావేరి మీది మీదికి వస్తూ ఉంటే కావేరి చాలా భయపడిపోతూ ఉంటుంది. రౌడీలు కావేరి మీదికి దాడి చేయగానే కావేరి కూడా వాళ్ళని ఎదిరిస్తూ వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటుంది. ఇక అలా ఫైట్ చేస్తూ ఉండగా ఇంతలోనే కావేరి తలకి వెనకాల నుండి ఒక రౌడీ కర్రతో బలంగా కొడతాడు. దాంతో కావేరి తలకి రక్తం వస్తూ అక్కడే కుప్పకూలిపోయి పడిపోయి స్పృహ కోల్పోతుంది. అది చూసిన రౌడీలు నవ్వుకుంటూ, రేయ్ ఇక మన పని ఈజీ అయినట్టే, కానిచ్చేయండి అని చెప్పగానే ఇక కత్తితో కావేరిని పొడవడానికి వెళ్తూ ఉంటారు. సరిగ్గా కావేరిని పొడుస్తూ ఉండగా అప్పుడే అక్కడికి ACP Vijay entry ఇస్తాడు. ఇక రౌడీలకి అడ్డుగా వచ్చి, రేయ్ ఎవరిని రా చంపుతున్నారు అని అంటాడు. ఇక ఏసీపీ విజయ్ని చూసి రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రేయ్ ఎవర్రా నువ్వు, మర్యాదగా అడ్డు తప్పుకో, లేకపోతే నిన్ను కూడా చంపాల్సి వస్తుంది అని చెప్పగానే ఇక విజయ్కైతే చాలా కోపం వస్తుంది. చూసుకుందాం రండ్రా, ఎవరు ఎవరిని చంపుతారో అని చెప్పగానే ఇక రౌడీలు విజయ్ మీదకి దాడి చేస్తారు. ఇక విజయ్ వాళ్ళతో ఫైట్ చేసి బాగా చితకబాత్తాడు. విజయ్ దెబ్బలకి తట్టుకోలేక రౌడీలంతా కూడా అక్కడి నుంచి పారిపోతారు. రౌడీలు పారిపోతూ ఉంటే ఇంతలోనే అందులో ఉన్న ఒక రౌడీని పట్టుకొని ఇక విజయ్ బాగా చితక్కొడుతూ ఉంటాడు.
రే చెప్పరా, అసలు పీటీ టీచర్ని చంపాల్సిన అవసరం మీకేంటి, మిమ్మల్ని ఎవరు ఇక్కడికి పంపించారు అని చెప్పి అడిగేసరికి ఇక ఆ రౌడీలు ఏసీపీ దెబ్బలు తట్టుకోలేక, చెప్తాను సార్ చెప్తాను, పీటీ టీచర్ని చంపమని దేవేంద్ర వర్మ గారే చెప్పారు, అందుకే తనని చంపడానికి వచ్చాము అని చెప్పగానే ఇక విజయ్ అయితే షాక్ అయిపోతాడు. ఎవరి దేవేంద్ర వర్మ, ముందు వాడి అంతు తేల్చాలి అని చెప్పి ఇక స్పందనాన్ని పిలుస్తాడు. స్పందన, ముందు పీటీ టీచర్ని నువ్వు హాస్పిటల్లో అడ్మిట్ చేయి, నేను ఆ దేవేంద్ర వర్మ సంగతి చెప్పొస్తాను అని చెప్పి ఇక విజయ్ చాలా కోపంగా దేవేంద్ర ఇంటికి వెళ్తాడు. ఇక హాల్లోకి వెళ్ళి దేవేంద్ర వర్మ దేవేంద్ర వర్మ అని కోపంగా పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ పిలుపులు విని దేవేంద్ర వర్మ కిందికి వస్తూ ఉంటాడు. ఇక హాల్లో ఉన్న విజయ్ని చూసి, ఎవడు వీడు కొత్తగా కనిపిస్తున్నాడు, నన్నే పేరు పెట్టి పిలుస్తున్నాడేంటి అని చెప్పి ఇక దేవ విజయ్తో, రే ఎవర్రా నువ్వు, ఎందుకు అలా అరుస్తున్నావు అని అంటే, నేను ఎవరో చెప్పే ముందు ముందు ఒక్క విషయం చెప్పు, ఎందుకు నువ్వు పీటీ టీచర్ ఉషాని చంపాలని చూసావు అని చెప్పగానే దేవా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఇదేంటి, ఈ విషయం వీడికెలా తెలిసింది, ఈ వెధవలు పని పూర్తి చేయలేదన్నమాట, ఆ పీటీ టీచర్ని చంపలేదన్నమాట అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటే ఇక విజయ్, మాట్లాడవే, అసలు నువ్వు ఆ టీచర్ని ఎందుకు చంపాలనుకున్నావు, నీకు తనకి మధ్య ఏంటి శత్రుత్వం అని అడుగుతాడు. అప్పుడు దేవా, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, అసలు టీచర్ ఎవరు, నేను చంపాలనుకోవడం ఏంటి, నాకేం అవసరం అని దబాయిస్తూ ఉంటాడు. ఇక అది విని విజయ్కి చాలా కోపం వస్తుంది. చూడు, నీ మనుషులు అంటే నువ్వు టీచర్ని చంపడానికి పంపించిన మనుషులే నాతో చెప్పారు నువ్వే టీచర్ని చంపాలనుకున్నావని, నిజం చెప్పు, నీకు తనకి మధ్య ఏంటి శత్రుత్వం, ఎందుకు చంపాలనుకున్నావు అని చెప్పగానే ఇక దేవేంద్ర, ఇదంతా అడగడానికి నువ్వెవర్రా, నేను చెప్పను అని చెప్పి దబాయిస్తూ ఉంటాడు. ఇక అలా అంటూ ఉంటే విజయ్కి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే దేవేంద్ర వర్మ చెంప పగలగొడతాడు. అది చూసి దేవేంద్ర వర్మ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే అక్కడ ఉన్న రౌడీలంతా కూడా రేయ్ అని వస్తూ ఉంటే విజయ్ తన దగ్గర ఉన్న రివాల్వర్ తీసి ఒక్కసారిగా షూట్ చేస్తాడు. ఇక ఆ గన్ని చూసి అందరు రౌడీలు కూడా షాక్ అయిపోయి భయంతో అక్కడే ఆగిపోతారు. ఇక విజయ్ దేవేంద్ర వర్మకి వార్నింగ్ ఇస్తూ, చూడు, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు నేనొచ్చాక ఒక లెక్క. ఇంకొకసారి పీటీ టీచర్ వైపు కన్నెత్తి చూసినా, తనకి ఏదైనా హాని తలపెట్టాలని చూసినా కూడా నేను చూస్తూ ఊరుకోను, నీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పగానే ఇక దేవేంద్ర వర్మ అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక విజయ్ మాస్ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వీర లెవెల్లో వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న దేవేంద్ర వర్మకైతే ఏమీ అర్థం కాదు. ఇన్ని రోజులు ఆ కావేరిని కాపాడడానికి బాలరాజుగాడు ఉన్నాడు, ఇప్పుడు ఈ పీటీ టీచర్ని కాపాడడానికి కొత్తగా వీడొచ్చాడేంటి, అసలు ఎవడు వీడు, ఆ టీచర్కి వీడికి మధ్య ఏంటి సంబంధం అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈ విధంగా కావేరిని చంపాలని చూసిన దేవేంద్ర వర్మకి విజయ్ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.